నేను స్టోర్ పెట్టగలనా? సిటీలో కూర్చోగలను స్టోర్లో?
పెట్టలేరు.
పెట్టలేను కదా. మరి వాళ్ళు ఎలా పెడుతున్నారు?
హ్మ్.
పెట్టిన
పెడుతున్నారంటే పవర్ పెంచుకోవాలి. మ్యాన్ పవర్ పెంచుకోవాలి. షాపులు పెట్టుకోవాలి.
అలా కాదు సార్, వాళ్ళు అసలు చెయ్యరు వ్యవసాయము.
ఆహా! అలా అంటారా?
మీకు టాపిక్ పూర్తిగా వినండి.
ఆ! ఓకే. ఓకే. ఆ! ఆహా! ఓకే.
వాళ్ళు వ్యవసాయం చేయరు, జస్ట్ మన అంటే దళారులు ఇక్కడ కూడా వచ్చేస్తున్నారు.
హ్మ్. అవును.
ఇప్పుడు దళారులు వచ్చేయడం వల్లనే ఫార్మర్ పరిస్థితి చాలా దారుణంగా అయిపోయింది.
దళారులున్నారు. హ్మ్. అవును.
భారతదేశానికి రాజు ఎవరని చెప్తే రైతు అంటారు.
అయితే.
ఇప్పుడు అతను శవం, శవం కంటే దారుణంగా మారిపోయింది అతని పరిస్థితి.
అవును.
రోజుకి మూడు లక్షల మంది చనిపోతున్నారంట ఆత్మహత్య చేసుకుని.
హ్మ్. వ్యవసాయం మీద ఆధారపడ్డ వాళ్ళు. వ్యవసాయం మీద ఆధారపడ్డ వాళ్ళు.
వ్యవసాయం చేసే నార్మల్ ఫార్మర్స్ అంటే ఆర్గానిక్ కావచ్చు, ఏదైనా మొత్తం మీద ఫార్మర్. కెమికల్ ఫార్మర్ అయితే ఇంకా ఎక్కువ చనిపోతారు వాళ్ళు.
హ్మ్.
అంటే చేతిలో రెడీగా ఉంటుంది తాగడానికి, వెంటనే తాగేస్తాడా కొట్టేదే, భరించలేక ఎవరికి చెప్పుకోలేక మన అలాంటి వాళ్ళు కాపాడడం కుదరక చనిపోతాడు.
హ్మ్.
సో అలా చనిపోయే రైతు రాజు రాజు అని చెప్పుకుంటూ వస్తున్నాం కదా, అది కాదు. అతనికి సర్వే అవ్వడానికి మెయిన్ అడ్డంకులు ఏంటంటే దళారులు మధ్యలో ఉంటారండి.